యానిమల్ సినిమాతో ఓవర్ నైట్ స్టార్ అయిపోయింది హీరోయిన్ tripti dimri. ఈ చిత్రంలో మెయిన్ హీరోయిన్ రష్మిక మందన కంటే తృప్తికే ఎక్కువ క్రేజ్ వచ్చింది. తాజాగా ఈ బ్యూటీకి వార్ 2లో అవకాశం వచ్చినట్లు టాక్ నడుస్తోంది. ఎన్టీఆర్ తొలి బాలీవుడ్ ప్రాజెక్ట్ war 2 మొదటి షెడ్యూల్ ఇటీవలే మొదలైంది. అయితే ఎన్టీఆర్ hrithik roshan కాంబోలో వస్తున్న ఈ మల్టీ స్టారర్పై భారీ అంచనాలు నెలకొన్నాయి. ఇటీవల 10 రోజుల షూటింగ్ కోసం ఎన్టీఆర్ ముంబైలో అడుగుపెట్టారు. ప్రస్తుతం హృతిక్ ఎన్టీఆర్ కాంబోలో ఓ యాక్షన్ సీక్వెన్స్ చిత్రీకరిస్తున్నట్లు టాక్. అయితే ఈ సినిమాపై ఇప్పటి వరకు చాలానే రూమర్స్ వచ్చాయి. తాజాగా మరో ఇంట్రెస్టింగ్ న్యూస్ ఒకటి వైరల్ అవుతోంది. అదే ఈ చిత్రంలో animal fame tripti dimri నటిస్తుందంటూ ఒక వార్త చక్కర్లు కొడుతోంది. ఎన్టీఆర్కి జోడీగా యానిమల్ సినిమాతో tripti dimri నేషనల్ క్రష్గా మారిపోయింది. సోషల్ మీడియాలో తృప్తి మామూలుగా ట్రెండ్ అవటం లేదు, హీరోయిన్ రష్మిక కంటే ఎక్కువగా ట్రెండ్ అవుతోంది. అలాంటి బ్యూటీ ఇప్పుడు వార్ 2లో ఛాన్స్ కొట్టేసిందంటూ ఆ విషయం తెలియగానే సోషల్ మీడియాలో ట్రెండింగ్లోకి వచ్చేసింది ఈ భామ. అయితే తృప్తిని ఎన్టీఆర్కి జోడీగా తీసుకున్నారా లేక హృతిక్కి జంటగా తీసుకున్నారా అనే విషయంపై అయితే క్లారిటీ లేదు. ఇక వార్ 2లో భాగమైందనే దానిపై అధికారికంగా ప్రకటన అయితే రావాల్సి ఉంది. ప్రస్తుతం వార్ 2పై మంచి బజ్ ఉంది. ఎందుకంటే తొలిసారి ఎన్టీఆర్ స్ట్రైట్ బాలీవుడ్ ఫిలిం చేస్తున్నారు. ఇందులో హృతిక్ రోషన్తో పాటు నటిస్తుండడం మరో కారణం కావచ్చు. ఇక ఈ సినిమాలో ఎన్టీఆర్ పాత్ర ఎలా ఉండబోతోందని ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఆదిత్య చోప్రా ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ఇక ఈ చిత్రంలో hrithik roshan ఎన్టీఆర్ల మధ్య ఒక సూపర్ సీక్వెన్స్ ఉండబోతుందట. అంతేకాదు ఒక సూపర్ డాన్స్ నెంబర్ కూడా ప్లాన్ చేస్తున్నారట. ఇందుకోసం డైరెక్టర్ అయాన్ ముఖర్జీ ఒక ప్రత్యేక పాటను కూడా ప్లాన్ చేశారట. త్వరలోనే ఈ పాట చిత్రీకరించనున్నట్లు సమాచారం అందుతోంది. బాలీవుడ్ హీరోస్లో the best డాన్సర్గా హృతిక్ రోషన్కి చాలా మంచి క్రేజ్ ఉంది. ఇక ఎన్టీఆర్ ఎంత గొప్ప డాన్సరో మనందరికీ తెలుసు. మరి వీళ్ళిద్దరి కాంబోలో ఎలాంటి పాట రాబోతుందో వెయిట్ చేయాల్సిందే. ఎన్టీఆర్ నటించిన గత చిత్రం త్రిబుల్ ఆర్లో రామ్ చరణ్తో కలిసి నాటు నాటు అంటూ ప్రపంచం మొత్తం ఒక ఊపు ఊపేశాడు. ఏకంగా ఈ పాటకి ఆస్కార్ అవార్డు వచ్చింది. మరి ఇప్పుడు వార్ 2తో ఎలాంటి రికార్డులు క్రియేట్ చేస్తాడో వెయిట్ చేయాల్సిందే.